లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము చదువుకుందామండి దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగానున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారుల ఎండుకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తకుడి ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి పొగరు పట్టిన మాటలాడుకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలుగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును ఎహువా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్ష రసము పొంగుచున్నది అది సంబారముతో నిండియున్నది ఆయన దానిలోనిది పోయిచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయుదును యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగొట్టెదను నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆ మీన్